Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను క్యాబేజీతో సింపుల్గా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తాలింపు ఎప్పుడు వేసుకున్నా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. అది ఏమాత్రం మాడిపోయినా కర్రీ టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు దాకా చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు దాకా సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కల్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ పూర్తిగా ఎగిరిపోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒకటిన్నర టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోవాలి. వన్స్ మనం పసుపుని యాడ్ చేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే వీటన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న cabbage తరుగుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మీడియం సైజ్ క్యాబేజ్ని చిన్నగా తరిగి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కర్రీలోకి యాడ్ చేస్తున్నానండి. ఈ cabbage తరుగుని ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసిపోయేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. క్యాబేజ్ని మనం ఫ్రై చేసుకున్నప్పుడు అందులో నుంచి వాటర్ని రిలీజ్ చేస్తుందండి. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి ఈ తాలింపునంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన cabbage ఈవెన్గా కుక్ అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మరొక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపునంతా రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ పూర్తిగా ఎగిరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా నేను కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి.
నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడిని వాడుతున్నాను. ఈ ఫ్రైకి ఎండు కొబ్బరి పొడి అయితేనే చాలా బాగుంటుంది. అలాగే త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం పొడిని యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులోనే టూ టీ స్పూన్స్ దాకా ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ తాలింపునంతా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులో కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు ప్రిపరేషన్కి గ్రైండర్తో పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మోస్ట్లీ త్రీ టు ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఈ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అంతే అండి, చాలా ఈజీగా cabbage fry అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రై మనకు చపాతీలోకైనా అన్నంలోకైనా రొట్టెల్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.